అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani ముప్పై ఏడవ భాగం. అభి తోటలోని తన తల్లి చక్రధర్ గురించి వివరించిన విషయాలని ఎవరితో చెప్పుకోవాలో తెలియక అంజీతో చెప్తూ ఉంటాడు. ఆమని అభితో, మీ నాన్న బాగా చదువుతారని చెప్పాను కదా, ఆయనకి ఇంజనీరింగ్ చదవాలని ఉండేది. అప్పట్లో ఉన్న కాలేజీలు తక్కువ, సీటు వచ్చినా ఫీజులందరూ కట్టలేకపోయేవాళ్ళు. మీ నాన్న తన్ని ఇంజనీరింగ్లో జాయిన్ చేపించమని మీ తాతగారిని అడిగారంట. పావని కూడా బాగానే చదువుతుండటంతో పావనికి చదువుంటే తనకి ఉపయోగమని ఆలోచించి తన వల్ల కాదని డిగ్రీ చదువుకోమని మీ నాన్నకి చెప్పారంట. ఇక్కడ కూడా కేవలం పావని వల్లే తనకిష్టమైన చదువు చదువుకోలేదని కోపాన్ని పెంచుకున్నారు మీ నాన్న. ఆయన డిగ్రీ పూర్తయ్యాక మూడు నాలుగేళ్ల పాటు చిన్నా చితకా ఉద్యోగాలు చేశారు. అవేమీ ఆయనకి తృప్తినివ్వలేదు. ఎందుకంటే ఆయనకి త్వరగా గొప్పవాడినైపోవాలని కోరిక. అది ఆయన చేసే ఉద్యోగాలతో తీరదు కదా. ఇంతలో మీ అత్త కూడా డిగ్రీ మొదటి సంవత్సరం పూర్తి చేసింది. ఇటు పక్కన మా ఇంట్లో మంచం మీదున్న మా నాన్న నిద్రలోనే కళ్ళు మూశారు. అన్ని రోజులు మమ్మల్ని చూసుకున్న మా పిన్ని నన్ను ఒక రెండో పెళ్లివాడికి ముడేసి తను ఆ ఊరి నుండి దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంది. వాళ్ళు పెళ్లి చూపులకని మా ఇంటికి వచ్చారు. వచ్చిన వాళ్ళ ద్వారా విషయం తెలుసుకున్న మీ నాన్నమ్మ మీ తాతగారికి ఆ విషయం చేరవేశారు. చదువు లేకపోతే ఏంటి, పిల్ల చక్కగా ఉంటుంది, మన చక్రికి చేసుకుందామని మీ తాతగారిని అడిగారు. ఆయన ఏం ఆలోచించారో మా పిన్నికి ఏం చెప్పారో నాకు తెలీదు. కాకపోతే ఆ తర్వాత నెలలో గుడిలో నా పెళ్ళి మీ నాన్నతో జరిగిపోయింది. అప్పుడే మొదటిసారి ఆఖరిసారి చూశాను మీ నాన్న వాళ్ళ నాన్నమ్మని. నన్ను ఎగాదిగా చూసి ఎంత బాగుంటే మటుకు కానీ కట్నం తీసుకోకుండా చేసుకోవడమేంటో అని పెదాలు విరిచింది. మీ నాన్న అభిప్రాయం కూడా అదేనని నాకప్పుడు తెలీదు. ఆవిడ మాటలు మీ నాన్నమ్మ కానీ మీ తాతయ్య కానీ లెక్క చేయలేదు. నిజం చెప్పాలంటే తల్లి ప్రేమ తెలియని నన్ను మీ నాన్నమ్మ చాలా ప్రేమగా చూసుకున్నారభి. ఇక పావని విషయానికొస్తే నన్ను తన సొంత తోబుట్టువులాగానే ఆదరించింది. ఏ తల్లి తన కొడుకుతో ఇలాంటి మాటలు చెప్పకూడదు, కానీ నీతో తప్ప నా మనసులో మాటల్ని నేను ఇన్నాళ్ళు ఎవరికీ చెప్పుకోలేదు. మొదటి రాత్రి మొదటిసారి మీ నాన్న నాతో మాట్లాడిన మాటలేంటో తెలుసా అభి? తనకి వచ్చే కట్నంతో బిజినెస్ చేసి గొప్పవాళ్ళు కావాలని కలలు కన్నారట. ఆ కలల్ని నేను కాలరాశానంట. అలాంటప్పుడు ఎందుకు చేసుకున్నారని గట్టిగానే అడిగాను. దానికి ఏమన్నారో తెలుసా? నా ఇంట్లో ఉందే నా చెల్లి కాని చెల్లి, దాని మూలంగా నాకు కట్నమిచ్చి పిల్లనిచ్చేవాళ్ళు రారు. ఆ విషయం నాకు ఈ మధ్య జ్ఞానోదయమైంది. అందుకే నిన్ను చేసుకున్నాను. ఎందుకో తెలుసా? కట్నం తీసుకురాకపోయినా దానికి రెట్టింపు ఆనందాన్నిచ్చే అందం నీ సొంతం. నా మనసు తెలుసుకోకుండానే ఆయనకి కావలసింది ఆయన తీసుకున్నారు.
నేను కూడా ఒక మామూలు ఆడపిల్లనే. భర్త ఎలా ఉన్నా సర్దుకుపోతేనే జీవితం. తర్వాత ఆయన్ని అర్థం చేసుకోవటం మొదలెట్టాను. నా వరకు నన్ను బాగానే చూసుకునేవాళ్ళు. ఎప్పుడైనా నేను పావని ఇద్దరం నవ్వుకుంటూ మాట్లాడడం చూస్తే మటుకు ఆ రాత్రి నాకు నరకం చూపించేవాళ్ళు. అలా రోజులు గడుస్తుండగా నువ్వు నా కడుపులో ఉన్నావని తెలిసింది. ఆ ఆనందం మీ నాన్న మీద నాకున్న చిన్న చిన్న అనుమానాల్ని దూరం చేసింది. మీ నాన్న కూడా అప్పటి నుండి నన్నేమీ అనేవాళ్ళు కారు. చాలా అపురూపంగా చూసుకున్నారు. ఈలోపు వాళ్ళ నానమ్మ పోయారు. ఊళ్ళో మిగులున్న ఇల్లు, మూడెకరాల పొలం మీ తాతయ్య చేతికొచ్చింది. అప్పుడే మీ నాన్న చేసే ఉద్యోగం పోయింది. ఈ ప్రైవేటు ఉద్యోగాలు ఇలాగే ఉంటాయి. పొలం అమ్మి ఆ డబ్బులు చేతికిస్తే ఏదైనా బిజినెస్ చేసుకుంటానని మీ నానమ్మకి చెప్పి ఆవిడతో మీ తాతయ్యని అడిగించారు. అది లెక్క ప్రకారం వాళ్ళ తమ్ముడికి దక్కే వాటా అని దాన్ని పావనికి కట్నంగా ఇస్తానని చెప్పారు మీ తాతయ్య. అలాంటప్పుడు నాకు రావలసిన ఆస్తి ఎందుకు హారతి కర్పూరం చేశారని నిలదీశారు మీ నాన్న. మాటా మాటా పెరిగింది. దాని తల్లి విషయం తెలిస్తే దాన్ని చేసుకోవడానికి ఎవరు ముందుకు వస్తారా చక్రి, అందుకే అది కట్నంగా చూపిస్తే ఎవరైనా ముందుకొస్తారని ఆశరా అని మా అందరి ముందు నోరు జారారు మీ తాతగారు. ఆ మాట పావని మనసులో ముద్రపడిపోయింది. ఆ మాటే మీ నాన్న తన స్వలాభానికి వాడుకోవడానికి ఉపయోగపడింది. మీ తాతగారి మాట విని మీ నాన్న తగ్గలేదు. నాన్న, మీ కన్న కొడుకుని, నా భవిష్యత్ ఏమైపోతుందోనన్న దిగులు మీకు లేదు. ఎంతసేపు తన గురించే మీ ఆలోచన. అసలు నేను మీ కొడుకునేనా? ఈ మాట మీ నాన్న అనగానే మీ తాతగారిని ఆలోచింపచేసింది. తమ్ముడి ఆస్తి తీసుకుంటే దానికోసమే ఇన్ని రోజులు పావనిని పెంచుతున్నారనే మాట అందరి నోళ్లల్లో నానుతుందని భయపడిన మీ తాతయ్య ఆయన చేసే ఉద్యోగం నుండి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఆ ఉద్యోగం మీ నాన్నకిప్పించారు. దాంతో మీ నాన్నకి కూడా ఆయన అన్యాయం చేయలేదని సమాధానపడ్డారు. ఆ సంఘటన తర్వాత ఇంట్లో అందరూ ముభావంగానే ఉండేవారు. అది జరిగిన మూడు నెలలకి నువ్వు పుట్టావభి. పెళ్లితోనే నా భారం వదిలించుకున్న మా పిన్ని ఆ తర్వాత మన ఇంటి వైపు తొంగి చూడలేదు. పురుడికి పుట్టింటికెళ్లే అవకాశం నాకు లేదు. బలహీనంగా ఉన్న నన్ను అత్తయ్య అమ్మలాగా చూసుకుంది. నిన్ను మీ అత్త, మీ పావని అత్త చూసుకుంది. నీ రాక ఇంట్లో అందర్నీ మళ్ళీ మామూలుగా చేసింది. అందరూ అంతకు ముందులాగే మసులుకోవడం మొదలుపెట్టారు. అలా రెండేళ్లు గడిచిపోయాయి. చిన్నప్పటి నుండి నిన్నెక్కువగా ఎత్తుకొని పెంచింది నీ అత్తే. ఆదాయం తగ్గటం, ఖర్చులు పెరగటంతో ఊళ్ళో ఉన్న పొలాన్ని సొంతంగా మీ తాతయ్యే సాగు చేసేవారు.
మీ నాన్నకి బ్యాంకు ఉద్యోగం వచ్చాక బయట స్నేహాలు పెరిగాయి. ఇంట్లో జరిగే ప్రతి చిన్న విషయాన్ని గమనించటం లేదు. ఆ సంవత్సరం పావని చదువు పూర్తవుతుంది. ఊళ్ళో ఉన్న ఇల్లు బాగు చేసుకుని తనకి సంబంధాలు చూడటం మొదలు పెడదామని అనుకున్నారు మీ తాతయ్య. ఆయనకి అటూ ఇటూ తిరగడం ఇబ్బంది అవుతుందని ఆయనతో పాటే ఊరెళ్ళిపోయారు మీ నానమ్మ. అనుకోకుండా తెలిసిన వాళ్ళ ద్వారా పావనికి ఏదో సంబంధం వచ్చిందని మీ నాన్నని మాత్రమే ఊరికి రమ్మన్నారు. ఆ విషయం నాకు కానీ మీ అత్తకు కానీ తెలీదు. మీ నాన్నని తోడు తీసుకెళ్లి వాళ్ళ తదనంతరం పుట్టింటి తరపున పావనికి జరగాల్సిన ముచ్చట్ల బాధ్యత మీ నాన్నదేనని అక్కడ వాళ్ళకి భరోసా ఇచ్చి సంబంధం కుదుర్చుకుని వచ్చారు. కట్నంగా ఇచ్చే పొలం కాకుండా ఇంకో పాతిక వేలు పెళ్లి ఖర్చులకి అడిగారు అవతల వాళ్ళు. ఆ డబ్బులు మీ నాన్నని ఆయన చేసే బ్యాంకులో లోన్ తీసుకోమని అడిగారు మీ తాతయ్య. అదే రోజు సాయంత్రం నేను పావని నిన్ను తీసుకుని గుడికెళ్ళాం. అక్కడ నందు వాళ్ళ నాన్నని తనతో పాటు చదువుకున్న వ్యక్తిగా నాకు పరిచయం చేసింది. చంద్రం పెద్దమ్మగారిలాగానే మంచి వ్యక్తి. అతన్ని చూడగానే నాకు సదభిప్రాయం కలిగింది. అతను వాళ్ళ వివరాలన్నీ నాకు పూసగుచ్చినట్టు చెప్పాడు. ముఖ పరిచయానికే అన్ని విషయాలు చెప్తున్నాడంటే అతనికి ఏం కావాలో నాకు అర్థమైంది. ఇంటికొచ్చాక పావని వాళ్ళ విషయం మీ నాన్నమ్మకి తాతయ్యకి చెప్పాలంటే బెరుగ్గా ఉందని వాళ్ళతో నన్ను మాట్లాడమని అడిగింది. ఎప్పుడొచ్చారో తెలీదు. మా సంభాషణలు మొత్తం విన్నారు మీ నాన్న. మాటివ్వబోతున్న నన్ను ఆమని అని కోపంగా పిలిచారు. ఆ పిలుపుకి నేను పావని భయపడిపోయాం. కోపంలో పావనిని ఏం చేస్తారో అని కంగారు పడిపోయాను. కానీ అదేంటో ఆయన ప్రవర్తించిన పద్ధతి నన్ను విస్మయానికి గురిచేసింది. మీ నాన్న అసలు రూపం తెలిసాక ఆ రోజు ఆయన ఎందుకలా చేశారో అర్థమైంది. భయపడుతున్న పావనిని చేయి పట్టుకుని కూర్చోపెట్టారు. చాలా ఆలస్యం చేశావు పావని, అవతల నాన్న నీకు సంబంధం నిశ్చయించారు, అన్ని మాటలు అయిపోయాయి. అన్నయ్య, నువ్వు నాన్నకి నచ్చ చెప్పు ప్లీజ్ అని ఏడుస్తూ అడిగింది మీ అత్త. మీ నాన్న ఏమీ మాట్లాడకపోయేసరికి నేను నాన్న చూసిన సంబంధమే చేసుకుంటానన్నయ్య అని చెప్పింది పావని. కానీ నాన్న చూసిన సంబంధం వాళ్ళు మీ అమ్మ చరిత్ర తెలిసి చాలా కట్నం అడుగుతున్నారు. ఇప్పుడే ఇలా అడుగుతున్నారు అంటే రేపొద్దున అది కావాలి ఇది కావాలి అని మనల్ని సతాయించరా? అందుకే నీకేది మంచో తేల్చుకోలేకపోతున్నాను. అన్నయ్య, మరి నాన్నకి ఈ మాట చెప్తే ఆయన ఈ సంబంధం వద్దంటారు కదా. నేను వెళ్ళి నాన్నకి నిజం చెప్తానన్నయ్య. అలా అన్న మీ అత్తని నాన్న అసలు ఒప్పుకోరు అంటూ ఆపేశారు. నువ్వు ప్రేమించిన అబ్బాయి మీద నీకు నమ్మకం ఉంది కదా, అయితే రేపే మీ ఇద్దరికీ గుడిలో పెళ్లి చేస్తాను. ఇద్దరు ఇక్కడి నుండి దూరంగా వాళ్ళ ఊరికి వెళ్ళిపోండి అంటూ మీ నాన్న సలహా ఇచ్చారు. ఆ మాటకి పావని కన్నా ముందు నేను ఉలిక్కి పడ్డాను.
అత్తయ్యకి మామయ్యకి తెలియకుండా అంత హడావుడిగా పావని పెళ్లి చేయాల్సిన అవసరమేముంది అని మీ నాన్నని అడిగాను. దానికి చాలా కోపంగా నా దగ్గరకు వచ్చారు మీ నాన్న. పావని అక్కడే ఉందని ఆగిపోయారు. ఆ అబ్బాయికి పావని తల్లి గురించి తెలీదు కాబట్టి సంబంధం ఒప్పుకున్నాడు. వాళ్ళు ఇక్కడికొచ్చి నాన్నతో మాట్లాడి అసలు విషయం తెలిసాక సంబంధం వద్దు అంటే ఏం చేస్తావు అంటూ నన్ను అడిగారు. అది నిజమే అని నేనేమీ మాట్లాడలేకపోయాను. ఆ అబ్బాయికి కావాల్సింది మన పావని, దాని గతం కాదు. అందుకే ముందు వీళ్ళ పెళ్లి చేసి పావన్ని అక్కడికి పంపేద్దాం. నిదానంగా నాన్నకి విషయం చెప్పి పావని వాళ్ళ అత్త వాళ్ళకి క్షమాపణ చెప్దాం. ఆ నిమిషం విషయం చెప్పకుండా చంద్రం వాళ్ళని మోసం చేయడం తప్పనిపించినా నీ అత్తకి తను కోరుకున్న జీవితం దక్కాలంటే అలా చేయడమే మంచిదేమోనని నాకు అనిపించింది. అందుకే మేం చేసే పని తప్పనిపించలేదు. మరుసటి రోజు పావని ఏం చెప్పి చంద్రాన్ని ఒప్పించిందో నాకు తెలీదు. కాకపోతే ఆ రోజు సాయంత్రమే ఎటువంటి ఆర్భాటాలు లేకుండా గుడిలో పావని పెళ్లి చేశాం నేను మీ నాన్న. ఆ రాత్రే వాళ్ళని నందు వాళ్ళ ఊరి బస్సు ఎక్కించారు మీ నాన్న. ఆయన చెప్పే వరకు ఇటువైపు రావద్దని పావనికి మరీ మరీ హెచ్చరించారు. మీ నాన్నమ్మ తాతయ్య మేం చేసిన పనిని ఎలా తీసుకుంటారోనని నాకు భయమేసింది. మీ తాతయ్యకి అసలు విషయం చెప్తానని మీ నాన్నొక్కరే ఊరెళ్లారు. అక్కడ మీ తాతగారికి నిజం చెప్పలేదు. తను కోరుకున్న జీవితాన్ని మీ తాతగారు అందించలేరని, తనకి నచ్చిన అతడితో వెళ్ళిపోతున్నానని లెటర్ పెట్టి వెళ్ళిపోయిందని చెప్పారు. పావని అలా చేస్తుందని నమ్మలేకపోయినా కన్న కొడుకు అబద్ధం చెప్పడని నమ్మారు మీ తాతయ్య. ఎవరి కోసమైతే అందరికీ దూరం అయ్యారో అలాంటి తనే అలా చేసేసరికి తట్టుకోలేకపోయారు. పావని ముఖం చూడటానికి ఇష్టపడలేదు. మీ తాతయ్య గారు మా అందరి మీద కోపంగా ఉన్నారని, జరిగిన విషయాలు ఏమీ ఎవరితో మాట్లాడొద్దని నాకు చెప్పారు. మీ నాన్నకు కోపం వస్తే ఎలా ఉంటుందో తెలిసిన నేను ఎవరి దగ్గర ఆ విషయాలు ప్రస్తావించలేదు. నందు వాళ్ళ నానమ్మ తాతయ్య నీ అత్తని కోడలిగా ఒప్పుకున్నారు. ఆ విషయం మాకు చెప్పి నాన్న దగ్గరికి రమ్మంటారా అని అడగటానికి మీ నాన్న బ్యాంకుకి ఫోన్ చేసింది పావని. పావని చేసిన పనికి మీ తాతగారికి గుండె నొప్పి వచ్చిందని, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారని, పావని ముఖం చూడటానికి ఇష్టపడటం లేదని, నెమ్మదిగా తను నచ్చ చెప్తానని చెప్పారు మీ నాన్న. తాతగారు ఒప్పుకున్నాక ఆయన్ని వెంట పెట్టుకుని తనే స్వయంగా వాళ్ళింటికి వస్తానని నమ్మబలికారు. పాపం పిచ్చిది మీ అత్త, ఆయన మాట నమ్మేసింది. ఆ తరువాత మీ నాన్న బ్యాంకులో క్యాషియర్ స్థాయికి ఎదిగారు. మీ తాతయ్య మన ఇంటికి రావడం మానేశారు. నీకు ఆరేళ్లప్పుడు బిందు పుట్టింది.
చాలా ఏళ్ల తర్వాత బిందుని చూడటానికి విజయవాడ వచ్చారు మీ తాతయ్య. బిందు పుట్టిన సమయం మంచిది కాదని శాంతి పూజలు ఏమి చేయించాలో పూజారి గారిని కనుక్కొస్తానని గుడికెళ్లారు. బ్యాంకులో ఆడిట్ ఉందని బ్యాంకుకి వెళ్లారు మీ నాన్న. గుడికెళ్ళిన మీ తాతయ్యని అక్కడ పూజారి గారు గుర్తుపట్టి ఆరోగ్యం ఎలా ఉందంటూ పలకరించారు. ఆయన అడిగిన విధానానికి విస్తుపోయారు మీ తాతయ్య. అదేంటి, మీకు సీరియస్గా ఉందని అమ్మాయి పెళ్లి చూడాలనుకుంటున్నారని హడావుడిగా మీరు లేకుండా మీ అబ్బాయి చేతుల మీద మీ అమ్మాయి వివాహం జరిపించారు కదా అని అడిగారు. ఆయన మాటలతో మీ నాన్న నేను దగ్గరుండి పావని పెళ్లి చేశామని అర్థమైంది మీ తాతగారికి. అక్కడి నుండి వచ్చిన మీ తాతయ్య సాయంత్రం మీ నాన్న వచ్చే వరకు ఏమీ మాట్లాడలేదు, మంచినీళ్ళు కూడా ముట్టలేదు. ఆయన ఇంటికి రాగానే ఎందుకు చేశావిలా అని ఆయన నిలదీశారు. దాని తల్లి సంగతి తెలిస్తే దాన్ని ఎవరు చేసుకుంటారని మీరన్నమాట పావని గుర్తుపెట్టుకుంది నాన్న. మీకు శ్రమ కలిగించకుండా తన దారి తాను చూసుకోవాలనుకుంది. అది చేసే పని వల్ల మనకి మచ్చ రాకూడదని నేనే నచ్చ చెప్పి పెళ్లి చేసి పంపాను అని తనకు తగ్గట్టుగా మార్చుకున్నారు మీ నాన్న. ఆవేశంలో ఒక్క మాట నోరు జారితే దానికంత పట్టుదల. అది సరే అలా అనుకుంది. చివరికి నువ్వు కూడా నాకు విషయం చెప్పలేదు. ఊళ్ళో అందరూ దానికి ఇవ్వాల్సిన ఆస్తి నేను అనుభవించడం కోసం అలా దాన్ని పంపేశాననే మాటలకి నీ పని ఊతమిచ్చింది కదరా. ఇద్దరు మీ ఇద్దరూ నన్ను బతికుండగానే చంపేశారు. ఇక మాకు పిల్లలు లేరనుకుంటాం. మీ నాన్న చేతికి పొలం కాగితాలు అప్పచెప్పి దాని ఆస్తి దానికివ్వు అని ఇంటి బయటికి వెళ్ళిపోయారు. మీ నాన్న జరిగిన విషయం వాళ్ళకి చెప్పలేదని నాకు అర్థమైంది. నేను నిజం చెప్దామని ఆయన ముందుకెళ్ళాను. నా కూతుర్లా నువ్వు కూడా ఇంకో ఆడపిల్లవని ఆలోచించాను. ఎదురు ఖర్చులు పెట్టుకుని మరి నిన్ను నా కొడుక్కి చేసుకుంటే చివరికి నువ్వు కూడా నన్ను మోసం చేశావుగా అని అన్నారు. మీ తాతయ్య అన్న మాటలకి నాకు నోరు పెగల్లేదు. మీ నానమ్మ మీ మామయ్య గారికి కోపం వస్తే అంతే, అప్పుడు తల్లినొద్దనుకున్నారు, ఇప్పుడు పిల్లల్నొద్దనుకున్నారు అంటూ ఏడ్చింది. పిల్లల్ని మాత్రమే వద్దన్నారు, వీళ్ళని కాదుగా అని నిన్ను బిందుని చూపించింది. మీ ఇద్దరిని తప్పకుండా సంవత్సరానికి ఒక్కసారైనా వాళ్ళ ఊరు పంపించమని మీ నానమ్మ మాట తీసుకుంది. అప్పటి వరకు వాళ్ళ నాన్న మీద ఉన్న భయంతో దొంగ పనులు చేయని మీ నాన్న ఎప్పుడైతే మీ తాతగారు మనల్ని వదిలేశారో అప్పుడే దొంగదారులు వెతికి డబ్బు సంపాదించే మార్గం వైపు అడుగులేశారు. అదే రియల్ ఎస్టేట్ బిజినెస్. అందుకు పెట్టుబడి కావాలి. నెల జీతం మాత్రమే వచ్చే మీ నాన్న పెట్టుబడి ఎక్కడ తీసుకురాగలరు? అందుకే బ్యాంకులో క్యాష్ దొంగిలించారు. ఆ డబ్బు తీసుకెళ్లి ఏవో స్థలాలు కొన్నారు. వారం రెండు వారాల్లో రెట్టింపు ధర పలుకుతాయన్న స్థలాలు బోగస్ అని తేలాయి. మీ నాన్న ప్లాన్ తలక్రిందులైంది. విషయం బ్యాంకు వాళ్ళు కనిపెట్టేశారు. మీ తాతగారు అన్నేళ్లు నమ్మకంగా పనిచేసినందుకు ఆయన ముఖం చూసి కేసు పెట్టకుండా ఉంటామని పదిహేను రోజుల్లో డబ్బు కట్టి వెళ్ళిపోమ్మన్నారు.
ఇవన్నీ ఆయన నాకు చెప్పలేదు. ఎవరో చేసిన పని ఆయన మెడకు చుట్టుకుందని చెప్పారు. మావయ్య గారి దగ్గరికెళ్తే ఆయన ఏదో ఒకటి చేస్తారని మీ నాన్నకి చెప్పాను. తిరిగి ఆయనే జైల్లో పెట్టిస్తారు అని నా మీద అరిచారు. తనే మళ్ళీ సర్దుకొని తన స్నేహితులను అడుగుతానని, అంత డబ్బంటే వెంటనే ఇవ్వలేరు కాబట్టి వాళ్ళు సమకూర్చేలోపు మనం ఇక్కడ మిగిలిన బాధ్యతని దించుకొని డబ్బు కట్టేసి ఈ ఊరికి దూరంగా వెళ్ళిపోదామని చెప్పారు. ఆ బాధ్యత ఏంటో అర్థం కాక అడిగాను. నాన్న పావనికి అప్పచెప్పమన్న స్థలం కాగితాలు అవి తీసుకెళ్లి తనకు అప్పచెప్దామని చెప్పారు. అన్ని రోజుల పాటు గుర్తురాని చెల్లి అప్పుడు గుర్తొచ్చేసరికి నాకు కాస్త అనుమానంగా అనిపించింది. కానీ ఆయన చెప్పేదాన్ని బట్టి నిజమేనని నమ్మాను. మీ అత్తని వెతుక్కుంటూ వాళ్ళ ఊర్లో అడుగు పెట్టాం. ఆ ఊర్లో ఉన్న ఒకే ఒక్క మేడ ఇల్లు వాళ్ళదేనని చెప్పారు. ఆ గుర్తుతో వెతుక్కుంటూ వాళ్ళింటికి వెళ్ళాం. అప్పుడే మొదటిసారిగా పావని వాళ్ళ అత్తగారు బుట్టబొమ్మలా ఉన్న నందునెత్తుకుని ఇంటి ముందు కూర్చోవడం చూశాం. అభి కల్పించుకొని, అమ్మా, నేను కొంచెం కొంచెంగా నానమ్మ డైరీలో చదివాను. మీరొచ్చిన తరువాత ఇంట్లో ఏం జరిగాయి అన్నది నానమ్మ చూచాయిగా డైరీలో రాశారు అని అభి చెప్పాడు. అయితే అభి, నువ్వు చిన్నప్పుడు నందుని ముద్దు పెట్టుకున్న విషయం నీకు తెలిసే ఉంటుంది. అలా చేసినందుకు నాన్న నిన్ను తీసుకెళ్లి రెండుసార్లు తలస్నానం చేయించమన్నారు. నందు బొద్దుగా ఉంది అన్న మాటకి అది పోషణ వల్ల కాదు, వాళ్ళ బీజం వల్ల అని ఎద్దేవా చేశారు. మేమొచ్చిన విషయం తెలిసి పొలం నుండి వచ్చారు చంద్రం. పావని వాళ్ళ అమ్మా నాన్న క్షమించారేమో, తీసుకెళ్లడానికి వచ్చారేమో అనుకున్నానని చంద్రం చెప్పాడు. కానీ మీ నాన్న ఉద్దేశం వేరు. మమ్మల్ని చూడగానే పావని ఎంతో ఆనందించింది. నెమ్మదిగా వాళ్ళని కూర్చోపెట్టి నాకేవైతే అబద్ధాలు చెప్పారో పావని వాళ్ళకు కూడా అదే చెప్పారు. నీ ఆస్తి నీకు అప్పచెప్పి మేము ఊరొదిలి వెళ్ళిపోదామనుకుంటున్నాము అంటూ కపటంగా ఏడ్చారు. ఆలోచన మొత్తాన్ని పావనికి వదిలేసి ఆయన ప్రశాంతంగా పడుకున్నారు. రెండో రోజు ఉదయమే వెళ్ళిపోదామని అడిగాను. కానీ వచ్చిన పని కాలేదని ఇంకా ఉండాలన్నారు. అప్పుడే పావని వచ్చి ఒక రెండు రోజులు ఉండమని అడిగింది. తనే ఏదైనా చేసి డబ్బు సర్దుతానని చెప్పింది. దానికోసమే ఎదురు చూస్తున్న మీ నాన్న ఆగిపోయారు. మీ నాన్న ఊరు చూసొస్తానని బయటికెళ్ళగానే వదిన అంటూ నన్ను కరుచుకుపోయింది. అక్కడ ఆ పల్లెటూల్లో వాళ్ళ పెళ్ళే చాలా రోజుల పాటు చర్చ అయిందంట. బంధువుల రాకపోకలు తగ్గాయి. అలాంటిది అసలు విషయం తెలిస్తే వీళ్ళ గౌరవానికి భంగమేమోనని ఇప్పటి వరకు చంద్రానికి కానీ వాళ్ళ అత్తగారికి కానీ తన తల్లి విషయం చెప్పలేదని చెప్పింది. లెక్క ప్రకారం అన్నయ్యకి రావాల్సిన వాటా నా కోసమే నాన్న ఖర్చు పెట్టారు. అందుకు మిగులున్న ఆస్తి అన్నయ్యదే, నాది కాదు. కానీ మా వారికి ఏం చెప్పి అన్నయ్యకి ఆ ఆస్తి అప్పచెప్పాలో నాకు అర్థం కావటం లేదు అంటూ బాధపడింది.
కానీ మీ నాన్నకి కావలసిన డబ్బు కంటే ఆ స్థలం చాలా రెట్లెక్కువ. మొత్తానికి మీ నాన్నొచ్చాక అసలు విషయం చెప్పింది పావని. బయటికి బాధపడుతూ మనసులో సంతోషిస్తూ ఒప్పుకున్నారు మీ నాన్న. మీ నాన్న పేరు మీద రాపించుకోవడానికి సన్నాహాలు చేస్తున్నారు. దానికోసమే నందు వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న టౌన్కి వెళ్ళాం. నన్ను కూడా మీ నాన్న తనతో పాటు తీసుకెళ్లారు. నేను అక్కడే ఉంటే ఏ ఆలోచనతోటి ఏం మార్పు చేస్తానోనని. వెళ్ళేటప్పుడు అక్కడ మీ నాన్న మాతో పాటు ఊళ్ళో బస్సు ఎక్కినతను తెలిసిన వాళ్ళల్లా ఇద్దరు బాగా మాట్లాడుకున్నారు. అతడు అక్కడ మాతో పాటే ఉన్నాడు. అదెందుకో నాకు అర్థం కాలేదు. పావని వాళ్ళ ఊర్లో ఉన్న ఒకే ఒక్క పెద్ద మనిషి అతడేనని చెప్పారు. అతన్ని చూస్తే నాకు ఎందుకో సదాభిప్రాయం కలగలేదు. అటు పని చూసుకుని ఇంటికి రాగానే పావని ఎదురొచ్చింది. వెంటనే సంతకాలు చేస్తే ఆ పూటే వెళ్ళిపోతామని కంగారు పెట్టారు. నాకు మాత్రం పావనికి సంబంధించిన మరో ఆస్తి ఏదో రాయించుకుంటున్నారని అర్థమైంది. అదేంటో తెలుసుకునే అవకాశం నాకు రాలేదు. నా ప్రాణం పోయినా సరే పావనికి అన్యాయం జరగకూడదని మీ నాన్నకి చెప్పాను. మధ్య మధ్యలో మీ నాన్న చేతులకి బలవుతూనే ఉన్నాను. నేను ఏమీ మాట్లాడకుండా పిల్లలిద్దరినీ చంపేసి తాను చచ్చిపోతానని బెదిరించేవారు. సంతకాలు పూర్తయిన పేపర్లని పావని మీ నాన్నకి ఇవ్వబోతుండగా నేనే ఆపాను. మొండిగా చాలా ధైర్యం తెచ్చుకున్నాను. ఆలోచన లేకుండా ఎప్పటికైనా నందు మనతోటే ఉంటుంది, ఈ ఆస్తి నందు సొంతం అవుతుందన్న ఆలోచనతో మీ ఇద్దరి పెళ్ళి నేనే చేశాను. ఆ రోజు తర్వాత మనం ఇంటికి రాగానే రెండో పూట వెళ్ళి బ్యాంకుకి డబ్బు కట్టేశారు. మనందరినీ తీసుకొని హైదరాబాద్ తీసుకొచ్చేశారు మీ నాన్న. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ రియల్ ఎస్టేట్ బిజినెస్ మొదలుపెట్టారు. ఈసారి ఆయన వెనక్కి తిరిగి చూడలేదు. పూట గడవడం కష్టం అనుకున్న మనం ఇప్పుడు కోట్లు సంపాదించాం. కానీ ఆయన పెట్టుబడి నీ అత్తది. అంటే ఒక రకంగా ఈ ఆస్తి నందుది. అమ్మా, మరి ఈ ఆస్తి నందుది అన్నప్పుడు ఎందుకు నందు గురించి ఎప్పుడూ నాకు చెప్పలేదు అని అడిగాడు అభి. దానికి కారణం కూడా మీ నాన్న. అవునభి, మనం ఇక్కడ వచ్చాక ఊళ్ళో పొలం అమ్మకుండా ఒక్క పూటలో మీకు డబ్బెలా వచ్చిందని అడిగాను. చెల్లెల డబ్బు కాజేశారా అని అడిగాను. ఆ మాటకి నా గొంతు పట్టుకున్నారు. ఇంకా ఎక్కువసేపు పట్టుకుంటే నా ఊపిరాగిపోయేదేమో. ఆ బజారు దాన్ని నా చెల్లి అనుకు అంటూ తిట్టారు. నేనన్నీ కోల్పోయి రోడ్డున పడితే అది మటుకు రాణిలా రాజభోగాలు అనుభవిస్తుంది. అందుకే దాని పేరు మీదున్న తోటని కొండయ్యకి తక్కువ ధరకు అమ్మేశా అని అప్పుడు నిజం చెప్పారు. పావని వాళ్ళకి నిజం తెలియడానికి ఎన్నో రోజులు పట్టదు. తెలిసాక వాళ్ళు ఊరుకుంటారా అని అడిగాను. ఆ మాటకు ఆయన నవ్వుతూ మన వరకు రాదు అని నింపాదిగా బదులిచ్చారు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.